సర్దొస్తే దగ్గేస్తావు, తుమ్మొస్తే హచ్చంటావు, సలి కొడితే సిరాకేసి చిన్నగట్ల వణికేస్తావు. వర్షానికి తడిసి మురిసి నోరట్లా తెరిచేస్తావు, ఎండకట్ల సెమటబట్టి ఇబ్బందిగా ఇదిలిస్తావు. ఎక్కిళ్ళు నీకొస్తే గ్లాసు నీళ్లు తాగరాదే, పానానికి జబ్బొస్తే చిన్న గోలి మింగరాదే. టైరింగుల నువ్వుంటే రెస్టింగు సెయ్యరాదే, ఫుల్ హ్యాపీ నీకొస్తే చిన్న స్మైల్ ఇయ్యరాదే. పిల్లోళ్ళం పైనున్నం, నీ ఒళ్ళో పంటన్నం, బువ్వెడితే తింటన్నం, సల్లగట్ల ఉంటన్నం. చిన్న షేకు నువ్విస్తే షాకు మేము అవుతన్నం, బొందబెడతావేమో అని బెంబేలైపోతన్నం. మనిషోడా నీ మొరటుకు మదర్ ఎర్త్ మండుతాంది, తవ్వుకుంట పోతాంటే ఆమె తల తిరుగుతాంది. అడవట్లా నరుకుతాంటే ఆవేదన సెందుతాంది, చెరువులన్నీ నింపుతాంటే సిక్కైపోతాంది. కొండలన్నీ పిండుతాంటే కన్నీరు పెడతాంది, ఊసి ఉమ్మి సీదుతాంటే సాన బాధపడతాంది. ఆయిల్కు తవ్వి తవ్వి తలా బొబ్బి కట్టినది, మన దెబ్బకు ఋతువులైతే రాంగ్ రూటు పట్టినయే. చిన్న జలకు ఇచ్చిందో గట్టి గరిసి సస్తన్నావు, భయంతోటి బిక్కవట్టి బుగులట్లా పడతన్నావు. టైమైతే సెప్పి రాదు, టైమైతే సెప్పి రాదు, టాటాకు ఛాన్స్ ఉండదు, బతికి నువ్వు బతికించు, భూసూక్తం వల్లించు. బతికి నువ్వు బతికించు, భూసూక్తం వల్లించు.